హనుమంతుడి గురువు సూర్యభగవానుడని మీలో ఎంతమందికి తెలుసు? హనుమంతుడికి తెలిసిన జ్ఞానం అపారమైనది. అత్యంత వేగంగా సంచరించే దేవుడు సూర్యభగవానుడు. ఆయనే గురువయ్యాడు. కానీ సూర్యుడు తను హనుమంతుడిని బోధించలేనని మొదట తిరస్కరించిన సంగతి చాలామందికి తెలియదు. హనుమంతుడు చిన్న వయసులోనే గురువు కోసం తపస్సు చేసి సూర్యుడిని గురువుగా కావాలని కోరాడు. కానీ సూర్యుడు హనుమంతుడితో ఇలా అన్నాడు: నన్ను నువ్వు గురువుగా అడుగుతున్నావు, కానీ నేను ఎప్పుడు స్థిరంగా ఉండలేను, నిత్యం ప్రయాణంలో ఉంటాను. కాబట్టి నేను నిన్ను బోధించలేను హనుమా అని అన్నారు. అప్పుడు హనుమంతుడు ఏం చేశారంటే, సూర్యుడు ఎదురుగా నిత్యం ప్రయాణిస్తూ సూర్యుడి వాహనానికి ఎదురుగా ఎగిరే సామర్థ్యాన్ని నేర్చుకున్నారు. మీరు నడుచుకుంటూ పోతున్నా పర్వాలేదు గురువర్య, నిన్ను అడ్డుగా చూస్తూ నేర్చుకుంటాను, జ్ఞానం కోసం ఆగిపోను, ఎగిరిపోతాను అని అన్నారు. ఈ ఆత్మవిశ్వాసంతో, ఈ నిశ్చయతతో హనుమంతుడు ఆకాశంలో ఎగురుతూ విద్యను సాధించాడు. సూర్యుడు ఆయనకు అగ్రజ్ఞానాన్ని ఇచ్చిన గురువయ్యాడు. ఇందుకే హనుమంతుడిని గురుభక్తులలో అసాధ్యాన్ని సాధించే శిక్షార్థి అని అంటారు. వేగంతో నేర్చుకున్న విద్య, భక్తితో సాధించిన శక్తి, ఈ రెండు హనుమంతుడి ఆస్తులు.